Sreeleela గురించి మీకీ విషయాలు తెలుసా? టాలీవుడ్ యూత్ గుండె చప్పుడు Sreeleela తెలుగులో బిజీగానే ఉన్నా కోలీవుడ్, బాలీవుడ్ అంటూ ఇతర భాషల్లో రాణించే ప్రయత్నంలో ఉంది. ఆమె గురించి కొన్ని ఆసక్తికర విషయాలు. సినిమా సెట్లో కామ్గా ఉండటం Sreeleela కు నచ్చదు. సెట్ అంతా తిరుగుతూ కాస్ట్ అండ్ క్రూతో మాట్లాడుతూ సందడిగా ఉంటుంది. ఆ వీడియోలు సోషల్ మీడియాలో షేర్ కూడా చేస్తుంది. సెట్ నుంచి బయటకు రాగానే ఆ రోల్ నుంచి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అందుకే ఒకేసారి 2-3 సినిమాలు వివిధ రకాల పాత్రల్లో నటించగలుగుతున్నా అని చెప్పింది. షూటింగ్లో ఎంత అలసిపోయినా పుస్తకం తెరిస్తే ఆసక్తిగా పూర్తి చేసేస్తుంది. బుక్స్ చదవడం అంటే ఆమెకు అంత ఇష్టం. చిన్నప్పటి నుంచి మేకప్ వేసుకోవడం అంటే సరదా. అమ్మ బ్యాగ్ నుంచి లిప్స్టిక్ దొంగలించి మరీ వేసుకునేది. ఓసారి దొరికిపోయి అమ్మతో అట్లకాడ దెబ్బలు కూడా తింది. అమ్మ చేసిన అన్నం, పప్పు అంటే ఇష్టపడుతుంది. దానికి నెయ్యి యాడ్ చేస్తే లొట్టలేస్తుంది. ఇక పన్నీర్ మండి అంటే ఏదో తెలియని ఎనర్జీ. సమంత సామర్థ్యం, పూజా హెగ్డే ఎత్తు, తమన్నా వ్యక్తిత్వం, రష్మిక మందనలోని చిలిపితనం బాగా నచ్చుతాయని Sreeleela చెప్పింది. తెర మీద చూసుకుంటే ఓకే, కానీ ఇంటర్వ్యూలు, స్టేజ్ స్పీచ్లు ఇస్తున్నప్పుడు నన్ను నేను చూసుకుంటే సిగ్గేస్తుంది అని చెప్పింది. పరిశ్రమలోకి వచ్చాక నీ పేరు పాతగా ఉంది, మార్చుకో అని చాలామంది ఆమెకు చెప్పారట. కానీ అమ్మ పెట్టిన పేరు ఎలా మార్చుకుంటాను అని అలానే ఉంచేసింది. నారింజ రంగు అంటే ఇష్టం. తరచూ ఆ రంగు చీరలు, డ్రెస్సుల్లోనే ఫోటోలు దిగుతుంది. ఆమె సోషల్ మీడియా కూడా ఆరెంజ్తో నిండిపోయి ఉంటుంది. ఇటీవల రాబిన్ హుడ్తో అలరించిన Sreeleela ప్రస్తుతం మాస్ జాతర, పరాశక్తి, లెనిన్, ఉస్తాద్ భగత్ సింగ్తో పాటు ఓ బాలీవుడ్ సినిమాలోనూ నటిస్తోంది.